హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఈ రోజున మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో తొలిసారిగా ఆసరా చేయూత పథకం గురించి మన మంత్రి సీతక్క గారు ఈ రోజున మాట్లాడడం అయితే జరిగిందండి, డిసెంబర్ 1వ తారీఖున. సో హామీ ఇచ్చిన విధంగా ఎంతమంది ఆసరా పెన్షన్దారులకైతే మన చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తున్నారు, దాని గురించి అయితే తెలుసుకుందాం అండి. అలాగే ఈ చేయూత పథకంలో కొన్ని మార్పులు అయితే చేయడం అయితే జరిగిందట. సో ఈ మార్పులు చేసిన తర్వాత ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఏ జిల్లాలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎంతమంది ఉన్నారు, అలాగే ఈసారి కొత్త వాళ్ళకి వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ అయితే చూస్తున్నారండి, ఒక్కసారి వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో చేయూత పథకం అనేది వాళ్ళకైతే సంవత్సరానికి ఎంతో కొంత ఆదాయాన్ని అయితే ఇస్తుందని ఊహించుకొని కాంగ్రెస్ అయితే అధికారంలో తీసుకురావడం అయితే జరిగిందని ఇప్పటికే చాలా మంది అంటున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి 2000 రూపాయలు అలాగే 3000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. వికలాంగుల సోదరులకైతే, ఒంటరి మహిళలకి, వృద్ధులకైతే 2000 రూపాయలు అయితే ప్రతి నెల అయితే ప్రభుత్వం దాదాపు 2 సార్లు అయితే ఉంది కాబట్టి సో 2 సార్లు మనకైతే అదే విధంగా ఇవ్వడం అయితే జరిగిందండి. మరి కాంగ్రెస్ కూడా హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే 6 గ్యారెంటీ పథకాల్లో ఆసరా చేయూత పథకం అయితే ఉందండి. ప్రభుత్వం మారిన వెంటనే డబ్బులు మీ ఖాతాలో జమ చేస్తామని చెప్పారు కదా, అలాంటిది ఇప్పుడు ప్రభుత్వం మారి చాలా రోజులు అవుతున్నా హామీ ఇచ్చిన విధంగా ఎందుకు ఇవ్వలేకపోతుంది? అలాగే ఇప్పుడు మన తెలంగాణలో వచ్చేసి సర్పంచ్ ఎలక్షన్లో వ్యతిరేకంగా రావద్దని ఉద్దేశంతో ఆసరా చేయూత పథకాన్ని అయితే మొదలు పెడుతున్నట్టు మన మంత్రి సీతక్క గారు ఈ రోజున మనకైతే తెలియజేయడం అయితే జరిగిందండి. సో దీని కారణంగానే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం అనేది రావడం అయితే జరుగుతుంది. సో మొత్తానికి మన తెలంగాణలో గతం నుంచి ఎవరైతే పొందుతున్న పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకైతే డైరెక్ట్గా మన ఖాతాలో అనేది 4016 రూపాయలు, ఒంటరి మహిళలకి, వృద్ధులకి, ఇంకా వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు రావడం అయితే జరుగుతుందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇది కూడా ఎప్పటి నుంచి వస్తుందంటే ఎలక్షన్ అయిన వెంటనే మళ్ళీ వస్తాయట మనకైతే. ఈ నెల ఆఖరి నుంచి ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ 17వ తారీఖు పూర్తి అవుతుందో సో దాని తర్వాత వెంటనే మనకైతే డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన ప్రభుత్వం మారినప్పటి నుంచి మొదటిసారిగా మనకైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో దీనిపైన మీ అభిప్రాయం ఏందో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే గతంలో కూడా మనం అయితే చాలా సార్లు దీని గురించి మాట్లాడుకున్నామండి. ప్రభుత్వం ఈ పండుగ ఇస్తాం, ఆ పండుగ ఇస్తాం అని చెప్పారు, కానీ సరైన టైంలో డబ్బులు ఇవ్వలేకపోతుందని గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం కదా. సో ఇప్పుడు కూడా మనకైతే వాస్తవంగా డబ్బులు వస్తాయా రావా ఒక్కసారి మనం అయితే వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియజేయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.